నమస్కారం, ma telangana tv వార్తలకు స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచి కెమికల్ కంపెనీ ప్రమాదంలో గాయపడిన వారిని పరామర్శించేందుకు పటాన్చెరు పట్టణంలోని ధృవ హాస్పిటల్ చేరుకొని వివరాలు తెలుసుకున్నారు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారిశ్రామిక వాడలో ఆల్కలైడ్స్ బయో యాక్టివ్స్ ఫార్మా కంపెనీలో పేలిన బాయిలర్ కార్మికుడు గన్నారం శ్రీనివాస్ రెడ్డికి తీవ్ర గాయాలు. ఆసుపత్రికి తరలింపు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న మేడ్చల్ పోలీసులు. మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పారిశ్రామిక వాడలో alkaloid bio actives private limited కంపెనీలో బాయిలర్ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో షాపూర్కు చెందిన గన్నారం శ్రీనివాసరెడ్డి తీవ్రంగా గాయపడ్డారు. తోటి కార్మికులు ఆయనను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా ఆయన పరిస్థితి విషమంగా ఉండటంతో తీవ్ర గాయాలైన శ్రీనివాస్ రెడ్డిని మెరుగైన చికిత్స కోసం నగరంలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు.
అటువంటి ఏ సేఫ్టీ కనుక లేదు. ఏంటంటే డ్యూటీ చేస్తున్నామా ఇంటికి వస్తున్నామా అనేది తప్ప అంతకు మించి ఇంకా మాకు ఒక హాస్పిటల్ నుంచి సేఫ్టీ లేదు, హెల్త్ కార్డు లేదు, ఏది లేదు. ఈరోజు ఏమున్నా ఆ కుటుంబము ఆ కంపెనీ మీద ఆధారపడి ఉంది. ఆ కంపెనీ కనుక ఈరోజు ఏమైనా ఆ కుటుంబానికి సాయం చేసి ఆయన మంచిగా చేస్తే ఇంకా అదే మాకు ఉన్న ఆధీనం. అంతకు మించి ఎవరికి ఏం జరిగినా ఏం లేదు. మా తరఫున ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏంటంటే చాలా మాకు రిక్వెస్ట్ చేసి మాకు ఇది ఒక సాయం చేయాలని అందరికీ కోరుకుంటున్నాం. అలా కంపెనీ పేరు ఆల్కలైట్స్ బయోటెక్.
కంపెనీ పేరు ఏంటి?
ప్రమాదం జరిగినప్పుడు ఒక్కడే ఉందా శ్రీనివాస్ రెడ్డి?
ప్రమాదం జరిగిన చోట ఒక్కడే ఉన్నాడు.
టెలిఫోన్ కూడా ఇయ్యరు వీళ్ళు అసలు. బొగ్గు
వేసి బొగ్గు వేస్తారు, స్టీమ్ బొగ్గు నుంచి స్టీమ్ ఇస్తాడు.
బొగ్గు
వాటర్ బాయిలర్ అది, ఆయిల్ బాయిలర్ కాదు, వాటర్ వాటర్ బాయిలర్ కెపాసిటీ అనేది అప్పుడు ఒక ఐదు పది ఉంటుండొచ్చు,
ఎంత కెపాసిటీ ఉంటుంది?
ఐదు కేజీలు కేజీలు
ఐదు టన్నులు పది టన్నులు ఉంటుండొచ్చు. టన్నులు.
కేజీలు.
పటాన్చెరు పారిశ్రామిక వాడలోని సిగాచి కంపెనీకి చేరుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ ప్రమాదంపై జిల్లా కలెక్టర్ కంపెనీ యాజమాన్యంని అడిగి వివరణ తెలుసుకున్నారు.
कॉन्ट्रैक्ट पे दिए थे दोनों और एक अपना पहले पेरोल है
खुद का है। कितना उसमें जो एक्सपायर हुआ उसमें कॉन्ट्रैक्ट कितने अपना पेरोल?
पेरोल और वो एक बार सेग्रीगेशन करना है तो क्योंकि जो ऑन कैंपस जो इमीडिएट हॉस्पिटलाइजेशन है सेम डे डिफरेंट नंबर्स को भी हम इमीडिएटली नियर बाई हॉस्पिटल को ट्रांसफर कर देंगे ट्रीटमेंट के लिए।
इंश्योरेंस है?
उनके लिए मेडिक्लेम भी है कंपनी। इंश्योरेंस है, मेडिक्लेम है, पाँच लाख इंश्योरेंस है दोनों।
मेडिक्लेम
ఇంతకుముందు రామచంద్రరావు గారు చెప్పినట్టు నలభై ఆరు మంది యొక్క మృతదేహాలు ఇప్పటికే లభించాయని, మరొక పదమూడు మంది మరి ఆచూకీ దొరకడం లేదని, మిగిలిన వాళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారని, మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఈ రకంగా బాయిలర్ బేస్ గతంలో మీకు అందరికీ తెలుసు, గత నెల చార్మినార్ దగ్గర కూడా ఇదే విధంగా ఏసీ ఎయిర్ కండిషనర్ బ్లాస్ట్ అయ్యి షార్ట్ షార్ట్ సర్క్యూట్ ఏర్పడి పదిహేడు మంది చనిపోవడం జరిగింది. చేయాల్సినటువంటి సమయం కాదు, రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి సమయం కూడా కాదు. కాబట్టి నేను అధికారులను, ప్రభుత్వాన్ని కోరేది ఒకటి, ఈ రకంగా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని కంపెనీలు ప్రత్యేకంగా ఉన్నతాధికారుల బృందాలు ఏర్పాటు చేసి పూర్తిగా అన్ని ఫ్యాక్టరీలు తనిఖీ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
కంపెనీస్ యాక్ట్ ప్రకారము ఏ రకమైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు ఏంటి, ఏ రకమైనటువంటి రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, ఇన్స్పెక్షన్స్ లంచాల కోసం జరుగుతూ ఉన్నాయా, ఇన్స్పెక్షన్స్ ఏదో తుతు మంత్రంగా ఫార్మాలిటీ కోసం జరుగుతూ ఉన్నాయా, లేకపోతే ప్రమాదాలు జరగకుండా అడ్డుకునే విధంగా ఈ యొక్క పరిశ్రమల ఇన్స్పెక్షన్ జరుగుతుందా అనేసి విషయం కూడా మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి.
గుర్తు తెలియని వ్యక్తి వద్ద రెండు వందల యాభై ఐదు గ్రాముల యాష్ ఆయిల్, నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాముల గంజాయి కొనుగోలు చేసి తరలిస్తుండగా మేడ్చల్ చెక్పోస్ట్ వద్ద నలుగురిని అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు కేసు నమోదు, రిమాండ్కు తరలింపు. నిందితులు నగరంలోని పలు ప్రాంతాల్లో నివాసం ఉంటూ గంజాయిని కార్మికులు, విద్యార్థులకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని తెలిపిన ఎక్సైజ్ సిఐ నవనీత. తూంకుంట మున్సిపాలిటీ పరిధిలోని హకీంపేట తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ను తెలంగాణ రాష్ట్ర క్రీడా మంత్రి Vakiti Srihari, Telangana sports authority chairman Shivasenareddy మంగళవారం సందర్శించారు. స్పోర్ట్స్ ప్రాంగణాన్ని, తరగతి గదులను, క్యాంటీన్ను పరిశీలించారు. క్యాంటీన్ అపరిశుభ్రతపై నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి క్రీడలను అభివృద్ధి చేయాలని క్రీడలకు నాలుగు వందల యాభై కోట్లు కేటాయించడం జరిగిందని, అందులో భాగంగానే తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ను సందర్శించడం జరిగిందన్నారు. తెలంగాణలోని క్రీడాకారులను ప్రపంచ స్థాయికి తీసుకుపోయేందుకు క్రీడాకారులకు ప్రభుత్వం సహకరిస్తుందన్నారు.
మా పిల్లలు కూడా, వాళ్ళు మా పిల్లలు కూడా రెండు రకాల జీవితం ఉంటుందమ్మా. ఆట మీరు ఒకవేళ నిజంగా కూడా పిల్లల్ని సొసైటీలో మీ పక్కింటోడు ఏమైనా అనుకుంటుండో, లేకుంటే చిన్న కోరిక ఉందో, ఆ స్పోర్ట్స్ కోటాలో ఏమైనా వస్తుందో అనేటువంటి చిన్న కోరికలుంటే గ్రౌండ్కి తీసుకురాకండి అమ్మా. పిల్లల్ని ఒక స్పోర్ట్స్ పర్సన్ గా నా కొడుకుతో ఎబిలిటీ ఉంది, నేను చేయించాలనుకున్నప్పుడు మీ ప్రపంచమే పిల్లలు ఆట అనుకున్నప్పుడు మాత్రమే తీసుకురండి. ఎందుకంటే ఇక్కడ అక్కడ కాకుండా పోతారు. ఇంకోటి, పిల్లల్ని ఆటల గ్రౌండ్ లో విడిచిపెట్టి వాళ్ళని టాయిలెట్ చేసి వాళ్ళు చెక్ చేసి ఒకవేళ వాడు ఒక బెటర్ గా పర్ఫార్మ్ ఇచ్చి బయటకు వస్తే మళ్ళీ వాడిని ఖచ్చితంగా ఎంపీసీ తీసుకో, బైపీసీ తీసుకో, చదువు మంచి చదువుకుంటూ ఆట ఆడంటే ఇక్కడ ఆటకు కాకుండా పోతాడు, వాడు చదువు కాకుండా పోతాడు. ఆట అనేది అంత చిన్న విషయం కాదు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ తెస్తే ఆరు కోట్ల రూపాయల్ని ఇవ్వాలనే కోరిక, లేదా నిఖత్ జరీన్ కానీ లేకపోతే మనటువంటి బౌలర్ ఏ పేరు సిరాజ్ కానీ డిఎస్పి పోస్ట్ ఇచ్చినాం. మీ పిల్లలలో ఏ పిల్లగానికి ఏ అదృష్టం ఉందో ఎవరికి తెలియదు. మీ పిల్లల అదృష్టం, మీ పిల్లల కష్టము చూపించేది, వెలికి తీసేది గ్రౌండ్. ఈ గ్రౌండ్ లోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కోరిక ఉంటది. అందరి మనసులో ఏముంటుందంటే, ఇక నా కొడుకు దేశం ఆడతాడు, నా కొడుకు రాష్ట్రం ఆడతాడు, నా కొడుకు ముందు నీ కొడుకు నువ్వు ఎంత ఆడిపిస్తావు అనేది కావాలి. తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ నుంచి ఈ గ్రౌండ్ లో మంచి మంచి నైపుణ్యం ఉన్నటువంటి పిల్లల్ని బయటికి తీద్దాం. ఖచ్చితంగా మీ తరఫు నుంచి మీ తరఫు మాట్లాడాలని ఉద్దేశంతో మీ సహకారం కూడా కావాలా. మీరు పెట్టుకున్న ఆశలు అవి నిజం కావాలంటే ఇది ఆ పిల్లల ఉన్న పిల్లలందరికీ కూడా నేను ఏమంటా, మా నేను కూడా చదివేటప్పుడు, నేను గ్రౌండ్ ఆడుకునేటప్పుడు బోన్ బెండ్ ఏజ్ అంటాం మేము. అంటే వాడు
Are and are colony అభివృద్ధి పనులను పరిశీలించిన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా బస్వాపురం ప్రాజెక్టు భూ నిర్వాసితులకు కేటాయించిన are and are కాలనీలో అభివృద్ధి పనులపై జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఇతర జిల్లా అధికారులతో కలిసి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నేడు పరిశీలించారు. వారి వెంట రెవెన్యూ అదనపు కలెక్టర్ వీరారెడ్డి, ఆర్డీఓ కృష్ణారెడ్డి, జిల్లా అధికారులతో పాటు జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఆవేశ్ చిస్తి, కాంగ్రెస్ నాయకులు తంగళ్లపల్లి రవి, పొత్నక్ ప్రమోద్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
కార్మికుల రక్షణ, సంక్షేమంతో పాటు ఉత్పత్తి లక్ష్యాలను అధిగమిస్తూ సింగరేణి సంస్థ అభివృద్ధిలో కార్మికుల శ్రమ అభినందనీయమని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జీఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నిర్దేశిత లక్ష్యాలను అధిగమించడంలో ఆర్జీవన్ కార్మికులు, అధికారుల కృషి ప్రశంసనీయమన్నారు. వార్షిక ఉత్పత్తిలో భాగంగా గడిచిన అర్ధ సంవత్సరంలో మెరుగైన ఉత్పత్తి సాధించామని జీఎం సంతోషం వ్యక్తం చేశారు. కార్మికులు, కార్మిక కుటుంబాల సంక్షేమం కోసం సంస్థ కట్టుబడి ఉంటుందని, మెరుగైన మౌలిక వసతులు కల్పించేందుకు సంస్థ కృషి చేస్తుందన్నారు. మహిళా సాధికారతలో భాగంగా దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళా రెస్క్యూ టీం ఏర్పాటు చేయనున్నట్లు ఆయన తెలిపారు.
అయితే మీకు అందరికీ తెలుసు మిత్రులారా, సింగరేణి సమ్మె రహిత సంస్థగా చేస్తూ కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరి యొక్క సమిష్టి కృషితో ఎన్నో విజయాలను సాధిస్తూ వచ్చాము. ఇది దేశవ్యాప్త సమ్మె. ఇందులో మన కంపెనీకి సంబంధించినవి అతి కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది కాక సమ్మెల కంటే కూడా మనం చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవచ్చు అని ఇంతకుముందే మన కా మన కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, కంపెనీ ఇంతకుముందే రుజువు చేశాము. ఈసారి కూడా కార్మికులందరికీ, ఉద్యోగ సంఘ నాయకులకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, సమ్మె అవసరం లేకుండానే మనం చర్చల ద్వారానే పరిష్కారం సాధించవచ్చని బలరాం నాయక్ గారు, గౌరవ చైర్మన్ సింగరేణి కాలరీస్ మరియు డైరెక్టర్ పాగారు గౌతమ్ పొట్రు గారు ఈ మధ్యనే చెప్పి ఉన్నారు. వారి యొక్క సూచనలను స్వీకరించి అధిక మన ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాలకు హాజరయ్యి మన యొక్క కంపెనీ సంస్కృతి ఏదైతుందో చర్చల ద్వారా పరిష్కారాలను, సమస్యలని పరిష్కారం చేస్తాము అన్న దాన్ని నిరూపించవలసిందిగా అందరినీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఆర్జీ వన్ ఏరియా మొత్తం మీద ముప్పై ఏడు లక్షలకు గాను ముప్పై ఐదు లక్షల సాధించి తొంభై నాలుగు శాతంలో ఉంది. ఈ యొక్క ఈ లోటును కూడా పూడ్చుకొని ఈ సంవత్సరం చివరికల్లా పూర్తి స్థాయిని సాధిస్తారని నమ్మకం ఉంది.
స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు జాతీయ డాక్టర్స్ డే వేడుకలు నిర్వహించారు. అధ్యక్షుడు ఎన్విటి ప్రధాన కార్యదర్శి తాళ్ల శ్రీధర్ గౌడ్ సభ్యులతో కలిసి డాక్టర్స్ అందరినీ శాలువాలతో సత్కరించి గిఫ్ట్స్ అందజేశారు. అనంతరం అధ్యక్షుడు ఎన్విటి మాట్లాడుతూ డాక్టర్ బిధాన్ చంద్రరాయి జయంతిని ప్రతి సంవత్సరం జూలై ఒకటిన జాతీయ డాక్టర్స్ డేగా జరుపుకుంటారని అన్నారు. దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపు నుండి ప్రతి సంవత్సరం డాక్టర్స్ డే జరుపుకుంటామని, తల్లిదండ్రులు జన్మనిస్తే పునర్జన్మ డాక్టర్స్ ఇస్తారని, భగవంతుడికి మరో రూపం డాక్టర్ అని, రాత్రి పగలనకుండా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్స్ని గౌరవించుకోవడం అనేది మన ధర్మమని, గురువులను పూజించుకున్నట్టు డాక్టర్స్ని కూడా పూజించుకోవాలని ఈ సందర్భంగా వారు అన్నారు.
ఇష్టం. ప్రతి సంవత్సరం ఉండేవాడు, ఈ సంవత్సరం ఆయన కనపడకపోయారు. కొంచెం నాకు ఎందుకో బాధాకరంగా అనిపించింది. ఆయన ఇంటికి పోయి అయినా కలిసి వస్తాం మీ సభ్యులం అప్పుడే అనుకున్నాం, కాకపోతే లేకపోవడం కొంచెం బాధాకరం. అయితే డాక్టర్స్ గురించి ఇందాక చెప్పి నేను రెండే మాటలు చెప్తున్నా. నేను దాదాపు ఇరవై సంవత్సరాలు దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఇరవై సంవత్సరం నడుస్తున్నది. అందులో డాక్టర్ రవిప్రకాష్ గారు కూడా ఇలా సభ్యులే. శ్రీలత ప్రధాన కార్యదర్శి అండ్ గౌరవ జాయిన్ కండి. మేము దాదాపు పది పదిహేను సంవత్సరాలు వీరి సేవలను ఉపయోగించుకున్నాం. డాక్టర్ రవిప్రకాష్ గారు మాకు ప్రతి చిన్న అంటే మా సభ్యులలో ఏదైనా ఆపరేషన్లు కానీ, ఏ మధ్యరాత్రి ఫోన్ చేసినా, ఏ చిన్న విషయానికి చిన్న విషయానికి ఫోన్ చేసినా కూడా వారు స్పందించేవారు. అలాగే రవణతో పాటు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ఇక కృష్ణన్న అంటే చెప్పలేదు, చాలా ఇబ్బంది పెడుతుంటాను. ఫోన్ చేసి అన్న బిల్లు తక్కువ చేయాలి తక్కువ చేయాలని చాలా ఇబ్బంది పెడుతూనే ఉంటాను. ఏంటంటే మాకు తప్పదు, ఏంటంటే మాకున్న పరిచయాలు అనుకోండి, ఏమన్నా అనుకోండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటా. కొంచెం తక్కువ చేయాలంటారు అలాంటిది మన అన్న అయితేంది, శశికళ మేడం అయితేంది, చాలా మంది, ఆ జ్యోతి మేడం అయితేంది, అలీసార్ అయితేంది, చాలా మంది డాక్టర్ వేణుధర్ రెడ్డి అని అయితేంది, అందరు మాకు ఉన్న అంటే టౌన్లో ఉన్న డాక్టర్స్ మొత్తం మాకు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా సహాయ సహకారాలు వాళ్ళు ఉంటాయి. వాస్తవంగా చెప్పాలంటే మనకి ఏ ఆపద వచ్చినా కూడా అమ్మ అంటాం, దేవుడు అంటాం, భగవంతుడు అంటాం. కానీ ఆ తర్వాత గుర్తొచ్చే వ్యక్తి ఒకే వ్యక్తి ఏంటంటే డాక్టర్. డాక్టర్ తర్వాత ఎవరైనా, ఎందుకంటే అమ్మ నాన్నలు జన్మనిస్తే పునర్జన్మనిచ్చే వ్యక్తి ఎవరంటే డాక్టర్ గారు ఒక్కరే. వాళ్ళు ప్రతిదీ అంటే ఇక్కడ కొన్ని కేసులు ఆడ ముందలు ఉంటాయి, ఏమైతుందో కూడా తెలియదు, అయినా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళి మేము బతికిస్తాం, ఏదైనా చేయగలుగుతాం అని చెప్పేసి అద్భుతాలు సృష్టించే వ్యక్తులే మన డాక్టర్. అలాంటిది ఇటువంటి వెనకబడిన నియోజకవర్గం S T constituency, S C S T constituency ఇది చాలా మంది ఇలిటరేట్, ఏమి తెలియని వాళ్ళు అటువంటి నియోజకవర్గంలో ఉండి వాళ్ళంటే కోపతాపాలతో వచ్చినా కూడా వాళ్ళని చల్లబరుస్తూ ఏం కాదు ఏం కాదు, ఏ దెబ్బ తగిలినా కానీ ఏదైనా ఆపదలు వచ్చినా ప్రెగ్నెన్సీ, ఎక్కువ ప్రెగ్నెన్సీ కేసులు వస్తుంటాయి ఇక్కడికి, వాళ్ళకు నచ్చజెప్పి దిగ్విజయంగా ముందుకెళ్తున్న మన దేవరకొండ కాన్స్టిట్యున్సీ డాక్టర్లందరికీ మరొకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకసారి చప్పట్లతో గట్టిగా వాళ్ళకు తెలియజేద్దాం. అన్న దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపు నుంచి మన వాళ్ళకు మేము ఎప్పుడు మా సహాయ సహకారం ఉంటే, మీరు ఏమంత సహాయ సహకారం అంటే మేము చేసేదానికి మీకు చాలా తక్కువ. మీరు ఎప్పుడు ఏమన్నా ఇది ఉన్నది మాకు ఇది కావాలని చెప్పేసి.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని నేడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యలు దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు సంప్రదాయంగా స్వాగతం పలికి వేదాశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఈఓ వెంకట్రావు, అదనపు కలెక్టర్ భాస్కర్ రావు తదితరులు ఉన్నారు.
విలాసాయ శ్రీ నృసింహాయ మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై ఆచార్యైః మంగళం.
కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాపాలన, సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు పేదోడి స్వంత ఇంటి కల నెరవేరడం ఎంతో సంతోషంగా ఉందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. నేడు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపురం గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎగ్గిడి స్వప్న బాలమల్లేష్ గృహప్రవేశం కార్యక్రమంలో మంత్రి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలో పాల్గొని వారు ఇంట్లో పాలు పొంగించారు. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు సీఎం పంపిన పట్టు వస్త్రాలను అందజేశారు. అలాగే ఇందిరమ్మ ఇంటిని ముందుగా నిర్మించుకున్న ఆ కుటుంబంకు గృహప్రవేశం సందర్భంగా ఎమ్మెల్యే యాట పొట్టేలను ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు.
పురం ఎగ్గిడి స్వప్న. మా గృహ ప్రదేశానికి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు వచ్చినారు. మాకు గతంలో ఇల్లు లేదు, ఇప్పుడు ఇల్లు శాంక్షన్ అయింది, ఇల్లు కట్టుకోగలిగినాం. అది ఎమ్మెల్యే వారి వల్లనే గోడ గొర్రెపేడలు ఇట్లా ఇచ్చిండ్రు.
పట్టు వస్త్రాలు ఇచ్చిర్రు, డబ్బులు వచ్చినాయి.
డబ్బులు వచ్చినాయమ్మా?
ప్రజాపాలన ద్వారా పేదలకు ఇచ్చినటువంటి సంక్షేమాలు అభివృద్ధిని ముందుకు సాగాలని చెప్పి ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఇవాళ మొదటగా ఇన్ఛార్జిగా ఇక్కడ రివ్యూ మీటింగ్లో భాగంగా అదేవిధంగా ఆలయ నియోజకవర్గంలోని సైదాపూర్ గ్రామంలో గత పది సంవత్సరాలుగా పేదోడు సొంతింటి కలను నెరవేర్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శాఖ మాచులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ సైదాపురంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ఇన్ఛార్జి మంత్రులు లక్ష్మణ్ కుమార్ గారికి, అదేవిధంగా జిల్లా పార్టీకి మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను ఈ రెండు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి ఒక ధైర్యం వచ్చింది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పేదోళ్లకు వాళ్ళ ప్రతి సోమవారం బీస్మీట్ కాగానే లక్ష రూపాయలు, లెంటల్ రెవెన్యూ రెండు లక్షలు, స్లాబ్ అయిన నాలుగు లక్షలు, గృహప్రవేశం రోజు ఐదు లక్షలు ఇచ్చి పేదోడు సొంతింటి కల నెరవేర్చినందుకు గౌరవ ముఖ్యమంత్రికి మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదొక సొంతింటి కల నిజంగా కూడా ఆ ఇంటి యజమానుల ఆ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. నిజంగా పేదోడి సొంతింటి కల నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ రోజు నేను హామీ ఇచ్చిన ఆలయ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఎవరైతే త్వరితగతిగా గృహప్రవేశం చేస్తారో వాళ్ళకు పట్టుబట్టలతో పాటు యాట ఇస్తానని చెప్పిన ఇలా పట్టుబట్టలతో యాట ఇచ్చి గృహప్రవేశం చేసినాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని పేదోళ్ళంతా తొందర త్వరితగతిన మీ ఇండ్లు పూర్తి చేయాలి, వచ్చే నెల మళ్ళీ కూడా రెండో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రులు తెలియజేయడం నిజంగా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఆలయ నియోజకవర్గం సంబంధం తెలంగాణ తెలంగాణలో పేదోడు ఖచ్చితంగా ఇల్లుండే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీల్లో ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుంటూ మేము ఇయ్యనటువంటి హామీలను కూడా ఇలా గొప్పోడు తినే బియ్యం సన్న బియ్యం పేదోడు తినాలి మూడు పూటలు అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఈ జిల్లా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నాం. మొన్ననే ఆరు తారీఖున పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన పెద్ద ఎత్తున ఆలేరు నిధులు ఆలేరుకు పదిహేను వందల కోట్లతోటి నిధులు అభివృద్ధి చేసుకుని ఆలేరు ముందుకు పోతుంది. అదే తరుణంలో ఇలా మా ఇన్ఛార్జిగా మా సోదరుడు మా పెద్దన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మాకు ఇన్ఛార్జ్ రావడం చాలా సంతోషం. ఇంకా ఆలేరు అభివృద్ధిలో నడుస్తుందని చెప్పి ఈ పూర్తి తీసుకొని ఇంకా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం మీకు అన్ని విధాలా సహకారం ఉంటుందని చెప్పేస్తూ మరొకసారి మీడియా మిత్రులు నమస్కారం. పెద్దలు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వం లోపట పేదవాళ్ళ ఇందిరమ్మ ఇంటి కల ఏదైతే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణలో మన నీళ్లు, మన నియామకాలు, మన ఉద్యోగాలు ప్రత్యేక రాష్ట్రం వస్తే అప్పుడున్నట్టు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు డబల్ బెడ్రూమ్ అని మూడు ఎకరాల పేదవాళ్ళకి ఇళ్ళ జాగా అని చెప్పి మాట్లాడినటువంటి ప్రభుత్వం ఏదైతే పద్దెనిమిది నెలల కింద ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మొదలుపెట్టి పూర్తి చేసుకొని రాజమల్లని మా సోదరుడు, మా చెల్లె, మా స్థానిక శాసనసభ్యుడు, ప్రభుత్వ మా ఇలన పట్టు బట్టలు పెట్టి ఈరోజు ఆ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పూర్తి కంప్లీట్ అయిన తర్వాత మాజీ ఇన్ఛార్జ్ మినిస్టర్గా, ధర్మపురి శాసనసభగా, రాష్ట్ర క్యాబినెట్ వెల్ఫేర్ మినిస్టర్గా, ఈ జిల్లాకు ఇన్ఛార్జ్గా ఈరోజు స్వామివారి దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని ఏదైతే ఇందిరమ్మ ఇంటి కలను ప్రారంభోత్సవం నా చేతుల మీద చేసినందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ వర్గంకి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా, పేదవాళ్ళ కష్టాలు తెలిసిన వాడిగా, ఏదైతే మా ముఖ్యమంత్రి వారు మరియు రేవంత్ రెడ్డి గారు పేదవాళ్లకు మంచి జరగాలి, పేదవాళ్లకు అన్ని విధాలు ఈ ప్రభుత్వం అండగా ఉండాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన ముందుకు తీసుకుంటున్న సందర్భం లోపల ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించుకోవడం జరిగింది. మాకు ఏదైతే ఆ కుటుంబానికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఆలేరు నియోజకవర్గానికి సంబంధించిన అనేక ఇందిరమ్మ ఇల్లు కూడా మా జిల్లా కలెక్టర్ గారు కానీ వారి వారి యొక్క అధికారులు కానీ హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇన్ఛార్జ్గా మొదటిసారి అడుగు పెడుతున్నా. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో పట్ల ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు కానీ అదేవిధంగా మా శాసనసభ్యులందరి యొక్క సహకారంతో ముందుకెళ్తామన్న విషయాన్ని మరొకసారి
ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో రెండేళ్లకోసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర తేదీలను పూజారులు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటి వరకు నాలుగు రోజులు జాతర జరుగుతుందని, ఇరవై ఎనిమిది బుధవారం సాయంత్రం సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెపైకి చేరుకుంటారు. ఇరవై తొమ్మిది గురువారం సమ్మక్క గద్దెపైకి చేరుకుంటుందని, ముప్పై తేదీన శుక్రవారం భక్తులు అమ్మవార్లకు మొక్కులు చెల్లింపు, ముప్పై ఒకటి నాడు అమ్మవార్ల వనప్రవేశంతో జాతర ముగుస్తుందని పూజారులు నిర్ణయించారు. ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.